అమరులైన జర్నలిస్టులకు నివాళులు అర్పిస్తూ వనపర్తి జిల్లా కేంద్రంలో జర్నలిస్టు
మదనయ్య కుటుంబానికి న్యాయం చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా జర్నలిస్టుల వరుస
కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు.
ఆత్మహత్యలు చాలా కలంకం రేపుతున్నాయి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
వాస్తవంగా రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలు చాలా కాలంగా అపరిష్కృతంగా ఉండటం, జర్నలిస్టుల సమస్యలను ఎవరు కూడా పట్టించుకోకపోవడం, ఒకవైపు వారు పనిచేస్తున్న సంస్థల్లో జీతభత్యాలు లేక అప్పుల పాలై జర్నలిస్టులు ఈరోజు దినదిన గండంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ దశలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జర్నలిస్టుల సమస్యలపై ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇందుకు ఉదాహరణగా మొన్న గోదావరిఖనిలో మదనయ్య అనే ఒక సీనియర్ జర్నలిస్ట్, 65 సంవత్సరాల జర్నలిస్టు ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ సంఘటన జరిగిన వారం రోజుల లోపునే వరంగల్ జిల్లా జనగాంలో మరో జర్నలిస్టు తనతో పాటు ఒక ఎదిగిన కూతురుతో ఆయన కూడా ఆత్మహత్య చేసుకోవడం నిజంగా ఈ జర్నలిస్ట్ లోకానికి ఇది ఒక తీరని నష్టము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వంపై ఉంది. నిజానికి జర్నలిస్టులు చాలా కాలంగా వారి యొక్క సమస్యలపై పోరాడుతూ వస్తున్నారు. అందులో భాగంగా ఈ సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావన్న భావనతో కొంతమంది తమ యొక్క ఓపికను నశించి బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి ఈ సంఘటనలను వారందరూ కూడా, మనమందరం కూడా స్థైర్యాన్ని జర్నలిస్ట్ కుటుంబాలకు ఇవ్వాల్సి ఉంది. కాబట్టి స్థానికంగా కూడా కొన్ని సమస్యలను ఇటీవల జర్నలిస్టులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలకు సంబంధించి కేవలం వనపర్తిలోనే కాకుండా మిగతా ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్రంలో కూడా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అంశము వివాదంగా మారుతుంది. ఎప్పటికప్పుడు ఈ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కాబట్టి స్థానిక నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విషయంలో స్పందించాలని చెప్పి వనపర్తి జిల్లా జర్నలిస్టులుగా అందరం కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ, ఎవరైతే చనిపోయిన ఇద్దరు జర్నలిస్టులకు ఈరోజు అందరం కూడా కొవ్వొత్తులతో వారికి నివాళి అర్పిస్తున్నాం. కాబట్టి జర్నలిస్టుల ఐక్యతను ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాటాల్సిన అవసరము ఏర్పడింది. కాబట్టి కాబట్టి ఎవరైతే జర్నలిస్టులు ఈరోజు బలవన్మరణానికి పాల్పడ్డారో ఆ కుటుంబాలను ప్రభుత్వం 50 లక్షలు చెల్లించి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జర్నలిస్టులు అందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా జర్నలిస్టుల సమస్యలను అర్థం చేసుకొని వారి కుటుంబాలను ఓదార్చి ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికి కూడా కొవ్వొత్తులతో నిరసన తెలుపుతున్నాం.
సంస్థల్లో కానీ పత్రికల్లో కానీ వారికి జీతభత్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వాలు వారు చేస్తున్న సేవలను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఉండడానికి ఇండ్లు లేవని నిరుపేద జర్నలిస్టుల కుటుంబాలకు ఇండ్ల స్థలాలను కేటాయించాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న తరుణంలో కొన్ని చోట్ల ఇళ్లు రాక అద్దెకు ఉన్న ఇండ్లలో కిరాయిలు కట్టలేక జర్నలిస్టు మిత్రులు బలవన్మరణానికి పాటుపడుతున్నారు. దీనిని తీవ్ర విషాదంగా కలిసివేస్తుంది. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తెలంగాణ రాష్ట్రంలోని జర్నలిస్టులకు గుర్తించి వారికి ఇళ్ల స్థలాలను కేటాయించాలని ఈ సందర్భంగా వనపర్తి జిల్లా జర్నలిస్టుల సంఘం తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యోగి ఆత్మకు శాంతి చేకూరాలని వనపర్తి జిల్లా జర్నలిస్ట్ తరపున ప్రగాఢ నివాళిని వ్యక్తపరుస్తున్నాం. కావున రాష్ట్రంలోని జర్నలిస్టు మిత్రులు, సోదరులు ఎవరైనా కూడా ఇలాంటి చర్యలకు పాటుపడొద్దని, మనోనిబ్బరంతో పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. కావున రాష్ట్ర ప్రభుత్వం దీనిపై తక్షణమే స్పందించి నిరుపేద జర్నలిస్టులు నిత్యం సమాజ శ్రేయస్సుకై రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను నిత్యం ప్రజలకు చేరవేస్తూ వారి యొక్క సేవలను గుర్తించి వెంటనే వారి సమస్యలను పరిష్కరించాలని వనపర్తి జిల్లా జర్నలిస్టుల యూనియన్ తరపున కోరుతున్నాం. కావున.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.